Hi friends, welcome back to SaiSupriya channel. ఇవాల్టి మన వీడియోలో ఎండు కొబ్బరి మరియు బెల్లంతో కమ్మనైన లడ్డూలని ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. నేను చూపించబోయే స్వీట్ కనుక మీకు నచ్చినట్టయితే వీడియోని లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి మరియు పక్కనే ఉన్న బెల్ బటన్ని నొక్కి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నా ఛానల్ని కనుక మీరు సబ్స్క్రైబ్ చేసుకున్నట్టయితే నేను పెట్టే మరిన్ని వీడియోస్, హెల్దీ రెసిపీస్ నోటిఫికేషన్ రూపంలో మీ ముందుంటాయి. లడ్డు ప్రిపరేషన్ చూసేద్దాం. ఈ లడ్డూల కోసం నేను ఒక మీడియం సైజు 4-5 ఫ్రెష్గా ఉన్న కొబ్బరి గుళ్ళను తీసుకున్నానండి. వీడియోలో చూపిస్తున్న సైజు కొబ్బరిలను తీసుకున్నానండి. నేను ఒక 5 కొబ్బరి గుళ్ళను అయితే తీసుకున్నాను. కొబ్బరి గుళ్ళని మనం ఇలా సన్నగా కట్ చేసి పెట్టుకోవాలండి. మనం తీసుకున్న కొబ్బరిని అంతటిని ఇలా వీడియోలో చూపిస్తున్న విధంగా మొత్తం ఇలా అన్ని కొబ్బరి గుళ్ళని సన్నగా కట్ చేసుకోవాలి. వీటిని మనం సన్నగా కట్ చేసుకున్నాక మిక్సీ జార్లో వేసుకొని గ్రైండ్ చేసుకోవాలి. పొడినైతే మనం ఇలా మెత్తగా సన్నగా గ్రైండ్ చేసుకోవాలండి. గ్రైండ్ చేసుకున్న పొడినంతా మనం దీన్ని ఒక ప్లేట్లో వేసేసుకోవాలండి. కొబ్బరి పొడినంతా ప్లేట్లో వేసుకున్నాక స్టవ్ పై ఒక కడాయి పెట్టుకుని అందులో ఒక స్పూన్ నిండా నెయ్యి వేసుకోవాలి. నెయ్యి వేసుకున్నాక ఇందులో మనము కాజు కానీ బాదం కానీ సన్నగా కట్ చేసుకొని వేయించి తీసి పెట్టుకోవాలి. అదే కడాయిలో మనము మెత్తగా గ్రైండ్ చేసి పెట్టుకున్న కొబ్బరి తురుముని వేసుకొని కొంచెం ఒక 3-4 నిమిషాలు మీడియం ఫ్లేమ్పై ఫ్రై చేసుకోవాలి. ఇలా మనం తీసుకున్న కొబ్బరి గుళ్ళు అయితే మిక్సీ చేసుకున్నాక 2 కప్పుల నిండా పొడి అయితే వచ్చింది. ఇలా ఫ్రై చేసుకున్న కొబ్బరి పొడినంతా మనం ఒక ప్లేట్లోకి తీసి పెట్టుకోవాలండి. స్టవ్ని మనం మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని స్టవ్ పై కడాయి పెట్టుకొని మనం తీసుకున్న 2 కప్పుల కొబ్బరి పొడికి 1.5 కప్పు బెల్లంని తీసుకోవాలండి. ఈ బెల్లంలో మనము ఒక చిన్న టీ గ్లాసెడు వాటర్ పోసుకోవాలి. వాటర్ పోసుకున్నాక బెల్లం అంతా ఇలా వాటర్లో కరిగేలాగా నెమ్మదిగా కలుపుకోవాలి. ఇదంతా ఇలా కరిగాక దీంట్లో ఇప్పుడు మనము మెత్తగా గ్రైండ్ చేసి పెట్టుకున్న కొబ్బరి పొడినంతా వేసుకోవాలి. మంటని మాత్రం మీడియం ఫ్లేమ్లోనే ఉంచుకోవాలండి. పొడినంతా వేసుకున్నాక ఈ మిశ్రమాన్నంతా ఇలా మనం కలుపుతూ ఉండాలి.
ఇదంతా ఇలా దగ్గర పడేలా కలుపుతూ ఉండాలండి, లేదంటే మాడుతుంది. కొబ్బరి అయితే మన ఆరోగ్యానికి ఎంతో మేలు చేస్తుందండి. ఈ కొబ్బరిలో ఉండే ఆయిల్ మన స్కిన్ని పొడిబారకుండా చేస్తుంది. మరియు ఈ కొబ్బరి మన జుట్టు హెల్త్కి కూడా చాలా మంచిదని చెప్తుంటారు. ఈ కొబ్బరి బెల్లం లడ్డూలు పిల్లలు పెద్దలు ఎవరైనా తినొచ్చండి. ఎదిగే పిల్లలకైతే ఇవి చాలా మంచివని చెప్తుంటారు. డయాబెటీస్ ఉన్న వాళ్ళకు కూడా మనం బెల్లంతో చేస్తున్నాం కాబట్టి ఎవరైనా తినొచ్చండి. టేస్టీగా కూడా ఉంటాయి. దీన్నంతా ఇలా కలుపుతూ ఉండాలండి. ఇది కొంచెం చిక్కబడ్డాక ఇందులో హాఫ్ కప్పు పాలని యాడ్ చేసుకోవాలి. ఇందులో మనం పాలని యాడ్ చేసుకునేటప్పుడు స్టవ్ని మనం సిమ్లో పెట్టుకోవాలండి. పాలు మెల్లిగా ఇందులో పోస్తూ దీన్నంతా ఇలా కలుపుకోవాలి, లేదంటే మనకు ఇది చిత్తుతుంది. ఇందులోనే 1 టీ స్పూన్ యాలకుల పొడిని వేసుకోవాలి. మనం పక్కకి తీసి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ని కూడా కలిపేసుకోవాలి. దీన్నంతా ఇప్పుడు మనం ఇలా బాగా కలిసేలా కలుపుకోవాలి. ఈ బెల్లం కొబ్బరి మిశ్రమం దగ్గర పడే వరకు మనం దీన్ని కలుపుతూనే ఉండాలండి. లేదంటే కొంచెం కలపడం ఆపేసినా కానీ మిశ్రమం అంతా అడుగంటుతుంది. ఇలా స్టవ్ని మనం మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని దీన్నంతా ఇలా కలుపుతూ ఉండాలండి. ఇదంతా దగ్గర పడేలా చిక్కగా అయ్యేలా కలుపుతూ ఉండాలి. కాసేపటి తర్వాత ఈ మిశ్రమం అంతా ఇలా లడ్డూ కట్టుకోవడానికి వచ్చే విధంగా ఇలా గట్టిపడుతుందండి. ఈ మిశ్రమాన్ని మనం కొంచెం చేతిలో తీసుకొని ఇలా లడ్డూ కట్టే విధంగా వచ్చినట్టయితే స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలండి. ఈ కడాయిలోని మిశ్రమాన్ని అంతా మనము ఒక ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసేసుకోవాలండి. ఇదంతా చల్లబడ్డాక ఒక 15 నిమిషాల తర్వాత మనం లడ్డూలని చేసుకోవాలి. ఇలా చల్లారిన మిశ్రమంతో మనం ఒక్కొక్కటిగా లడ్డూలని ఇలా కట్టుకోవాలి. మనకు కావలసిన సైజులో లడ్డూలని ప్రిపేర్ చేసేసుకోవడమేనండి. చూస్తున్నారు కదండి వీడియోలో లడ్డూలు ఎంత చక్కగా వస్తున్నాయో. ఎంతో రుచికరమైన Healthy Healthy ఎండు కొబ్బరి బెల్లం లడ్డూలు ready. Please subscribe to my channel.